మన నూతన నూతనంగా ఈ పార్టీ అధ్యక్ష పదవి చేపడుతున్నటువంటి మన పెద్దాడ వెంకటరమణ గారు.
హ్యాపీ పార్టీ అందరూ రండి, అందరూ రండి.
ఉండదు. మీరు మీకు ఇష్టం లేకపోతే బయట కూర్చోండి. అయిపోయిన తర్వాత అడగండి ఎమ్మెల్యే గారిని కానీ, కేంద్ర ప్రజలు పెద్దలు కానీ, మమ్మల్ని కానీ మీ సొంత నిర్ణయాలు తీసుకొచ్చి ఇక్కడ కూర్చుని ఏదో ఏదో చేస్తే ఊరుకుని పార్టీ కాదు తెలుగుదేశం పార్టీ. చెప్తున్నాను నేను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు మాట్లాడకండి, ఏదో ఉంటుంది, నేను కూర్చుంటాను, నాతో మాట్లాడండి. అటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ కనుక మనందరం లోపాలు ఏమైనా ఉంటే ప్రతి దిక్కున ఉంటది. ఇద్దరు ఇద్దరు పోటీ పడతారు, ఒకరికి ఇస్తారు, ముగ్గురు పోటీ పడతారు, ఒకరికి ఇస్తారు, ఇద్దరు ఉంటారు, వేరే కమిటీలో వేస్తాం. మండల కమిటీ ఉంది, జిల్లా కమిటీ ఉంది, స్టేట్ కమిటీ ఉంది. అందుకని వ్యక్తి చిన్న కుర్రాళ్ళలో చిన్న కుర్రాడు, పెద్దల్లో పెద్ద అయినా మచిలి ఒక నీతి నిజాయితీ అయిన ఎమ్మెల్యే గారు ఎవరైనా ఉన్నారంటే బండారు సత్యనారాయణ గారు చెప్పక తప్పదు. అటువంటి నాయకత్వంలో మనం పనిచేస్తున్నాం. పనిచేసినప్పుడు చిన్న చిన్న లోపాలు ఉంటాయి. భోజనం వడ్డించేటప్పుడు ఏదో కింద పడుతుంది, కింద పడిన సమస్య కాదు. ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఒక ఊరు గ్రామం కనుక ఆ గ్రామాన్ని మేము కూర్చుంటాం, మాట్లాడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.